అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఒక విశేషమైన వినాయకుని యొక్క కథ గురించి తెలుసుకుందాం. అంటే వినాయకుడు ఎలా జన్మిస్తాడు, వినాయకుడు జన్మించడానికి గల కారణాలు ఏమిటి, వినాయకుడికి ఏనుగు యొక్క తల ఎలా వస్తుంది అనే విషయాలను మనం క్లుప్తంగా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి స్నానం చేస్తూ ఉండగా తన శరీరానికి రాసుకున్న పసుపుతో ఒక బాలుని రూపాన్ని తయారు చేస్తుంది. ఆ బొమ్మకు ప్రాణం పోసి, నువ్వు నా కుమారుడివి, నా మాట తప్పక వినాలి, ఈ ఇంటిని కాపాడాలి అని ఆశీర్వదించింది. ఆ బాలుడే గణేశుడు. ఆ బాలుడికి ప్రాణం పోసి ఇంటి ముందర కాపలిగా ఉంచి తను స్నానానికి వెళుతుంది. ఆ సమయంలో శివుడు ఇంటికి వస్తాడు. కానీ తలుపుల దగ్గర ఒక కొత్త బాలుడు తనను ఆపివేస్తాడు. అప్పుడు శివుడు లోపలికి వెళ్ళాలని చెప్పిన గణేశుడు గట్టిగా అన్నాడు, నా తల్లి తప్ప ఎవ్వరూ కూడా లోపలికి వెళ్ళరాదు అని. గణేశుడు అలా చెప్పగానే శివగణాలు వచ్చి దాడి చేస్తారు. కానీ గణేశుడు వారందరినీ ఓడిస్తాడు. అప్పుడు చిన్న బాలుడే అయిన అపారమైన శక్తిని చూపిస్తాడు. అప్పుడు చివరికి శివుడు స్వయంగా శూలంతో వినాయకుడిపైకి వస్తాడు. అప్పుడు చివరికి శివుడు స్వయంగా త్రిశూలం ఎత్తాడు. ఒక్క క్షణంలో గణేశుడి తల నేల మీద పడిపోయింది. అప్పుడే ప్రపంచం నిశ్శబ్దంగా మారిపోయింది. ఈ దృశ్యాన్ని చూసిన పార్వతి కళ్ళ నిండా నీరు వచ్చాయి. తను కోపంతో శపించబోయింది. ప్రపంచమే నాశనం అవుతుంది. దేవతలందరూ భయపడ్డారు. అప్పుడు శివుడు అన్నాడు, గణేశుడు తిరిగి బ్రతకాలి అని చెప్పాడు. ఆ సమయంలో ఉత్తర దిశలో కనబడే మొదటి జీవి తలను తెచ్చి అమర్చండి అని దేవతలు బయలుదేరారు. మొదట కనిపించినది ఒక ఏనుగు పిల్ల. దాని తలను తెంచి గణేశుడి శరీరానికి అమర్చాడు. అప్పుడు ఒక అద్భుతం అనేది జరిగింది. గణేశుడు మళ్ళీ లేచాడు. ఆయనకు ఏనుగు ముఖం వచ్చింది. అప్పుడు నుండి ఆయనను గజాననుడు అని, వినాయకుడు అని పిలుస్తారు. ఇప్పుడు గణేశుని ఆలింగనం చేసి ఆశీర్వదించాడు. ఇక నుంచి ప్రపంచంలో ఏ శుభకార్యం చేసినా ముందుగా గణేశుణ్ణి పూజించండి. ఆయన అనుమతి లేకుండా ఏ పని కూడా విజయవంతం కాదు అని ప్రకటించాడు. అలా గణేశుడు విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు, ప్రసాదించే సుఖకర్మ, దుఃఖాలను తొలగించే దుఃఖహర్త అని ఆయనను పిలుస్తూ ఉంటారు. ఈ కథ ఇక్కడితో ముగియలేదు. ఇక గణేశుడు తన అన్న కార్తికేయుడితో చేసిన ఒక ఆసక్తికరమైన పందెం అనేది ఒకటి ఉంది. అది ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నన్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను కూడా ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు క్లుప్తంగా అర్థమవుతుంది.
ఒకసారి దేవతలందరూ శివపార్వతుల దగ్గరకు వచ్చారు. అప్పుడు ఆ దేవతలందరూ ఇలా అన్నారు, మీ ఇద్దరు కుమారుల్లో ఎవరు గొప్పవారు, ఎవరికి ముందుగా పూజలు చేయాలి అని ఇలా దేవతలందరూ శివపార్వతులని అడిగారు. అప్పుడు శివుడు ఒక పరీక్షను పెట్టాడు. ఎవరైతే ప్రపంచాన్ని మొత్తం ఎవరైతే చుట్టి వస్తారో వారే విజేతలు అని అన్నారు అని శివుడు చెప్పగానే కార్తికేయుడు వెంటనే తన మయూరంపై ఎక్కి ప్రపంచం చుట్టడానికి బయలుదేరుతాడు. ఆయన శక్తివంతుడు, వేగవంతుడు, కానీ గణేశుడు మాత్రం ప్రశాంతంగా నిలబడి ఉంటాడు. అప్పుడు ఆయన అన్నాడు, గణేశుడు చెప్పిన మాటలు విని శివపార్వతులే ఆశ్చర్యపోయారు. అది ఏమిటంటే, అప్పుడు గణేశుడు ఇలా అన్నాడు, తల్లిదండ్రులే నా ప్రపంచం అని చెప్పి గణేశుడు నా తల్లిదండ్రుల చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తాను అని తల్లిదండ్రుల చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తాడు. శివపార్వతులు ఆశ్చర్యపోయారు. ఇదే నిజమైన జ్ఞానం. మాతాపితలే విశ్వానికి మూలం, వారి సేవించడం అంటే ప్రపంచాన్ని సేవించినట్టే అని ప్రకటించారు. అలా గణేశుడు పరీక్షలో గెలిచాడు. ఆయనకు జ్ఞానమూర్తి అనే బిరుదు కూడా లభించింది. కార్తికేయుడు కూడా గణేశుని జ్ఞానానికి తలవంచాడు. ఈరోజు 2 కథలను మనం తెలుసుకున్నాము. ఎందుకంటే ఈరోజు 2 కథలలో కూడా గణేశుడి యొక్క గొప్పతనాన్ని మనకు చెప్పబడుతున్నవి. ఆయన కేవలం శక్తివంతుడే కాదు, జ్ఞానవంతుడు కాదు, విఘ్నాలను తొలగించేవాడు, భక్తులకు ఆశీర్వదించేవాడు, భక్తుల ఆయురారోగ్యాలను ప్రతి ఒక్కటి కూడా ఆయన ముందుగా తొలి పూజలు అందుకుంటూ భక్తులను ఎప్పుడూ కరుణిస్తూ ఉండేవాడు. కాబట్టి అంతటి మహోన్నత శక్తులు కలిగినటువంటి వారు మన గణేశుడు. ఇక ఈ కథ మనకు ఒక గొప్ప బోధనని ఇస్తుంది. తల్లిదండ్రులను గౌరవించాలి, వారి మాట వినాలి, ధైర్యంగా కర్తవ్యాన్ని చేయాలి. ఏ పని ప్రారంభించినా భగవంతుణ్ణి స్మరించాలి. అప్పుడే విజయం అనేది మనకు వస్తుంది. కాబట్టి వినాయకుడిలాగా వినాయకుడికి ఎంత తెలివితేటలు ఉన్నాయో మనం కూడా ప్రతి ఒక్కటి అంతగా ఆలోచించి మనం పనులు అనేవి చేసుకోవాలి. అప్పుడే మనం చేసే పనుల్లో మనకి విజయం అనేది వస్తుంది. నేను ప్రారంభించాను కదా, ఎలా అయితే అలా జరుగుతుందిలే అని ఎవరు కూడా అనుకోకూడదు. ఎందుకంటే మనమే ప్రారంభించిన పనిని మనమే పూర్తి చేయాలి. అది మన కర్త, మన కర్మ, మన క్రియ. అది మన పని మనమే చేయాలి, ఇంకొకరి పైన ఆధారపడి ఉండకూడదు. ఏ పని చేసినా విజయవంతం కావాలంటే మనం దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండాలి. ఇదే వినాయకుని యొక్క అద్భుతమైన కథ. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఆధ్యాత్మికతను తెలియజేసే మన ఛానల్ను కనుక మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై గణేష్.